ఫస్ట్ టైం బండి మీద ఇంత లాంగ్ వెళ్తున్నాం. ఈ గోదావరి, పర్ణశాల చాలా బాగున్నాయి. వాటర్ ఫాల్స్ ఇక్కడ చాలా చల్లగా ఉంది, ఈత కొడుతుంటే మాత్రం. చూడండి లాస్ట్ వరకు. హలో ఫ్రెండ్స్, నేను మీ ఫణీంద్ర, మీరు చూస్తున్నది enjoy nature Telugu channel. So ఈరోజు మేము భద్రాచలం నుంచి పర్ణశాలకు వెళ్తున్నాం. అక్కడ పర్ణశాలలో అయిపోయిన తర్వాత మారేడుమిల్లి, పొల్లూరు వాటర్ ఫాల్స్ కూడా చూపెడతాను. మిస్ అవ్వకుండా చూడండి వీడియో పూర్తి లాస్ట్ వరకు. సో ఇప్పుడైతే మేము పర్ణశాలకు వచ్చాం. చూస్తున్నారు కదా, పర్ణశాల దగ్గర ఉన్న గోదావరి ఇది. చాలా బాగుంటుంది ఇక్కడ వ్యూ పాయింట్ అయితే. చూడండి ఎంత బాగుంది ఇక్కడ. ఇక్కడ దగ్గరలోనే మనకి పోలవరం ప్రాజెక్ట్ కడుతున్నారు కదా, ఆ ప్రాజెక్ట్ కూడా ఇక్కడ కనబడుతూ ఉంటుంది. సో పర్ణశాల గుళ్ళోకి అయితే మొబైల్ అలౌడ్ లేదు కాబట్టి ఇక్కడ బయటే కొంచెం ఈ గోదావరిని చూపెడుతున్నాను, ఏమనుకోకండి. ఇక్కడ అయిపోయిన తర్వాత రాముల వారు సీతాదేవి మసిలిన ప్లేస్ ఇది. స్వామివారు అక్కడ భోజనం చేసేవారంట, అమ్మవారు కూడాను. నెక్స్ట్ అక్కడ కూర్చునేవారంట. అలా కొన్ని కొన్ని ప్లేసులు ఉన్నాయి. అమ్మవారి చీర ఆరే ఆరేసిన ప్లేస్ ఇది, చూస్తున్నారు కదా, చాలా బాగుంటుందండి ఇక్కడైతే. ఇక్కడ కూడా వీడియోలు తీయనివ్వట్లేదు, కొంచెం నేను ఏదో సీక్రెట్గా తీశాను. అమ్మవారి స్నానానికి నీళ్ళైతే ఇక్కడి నుండి తెచ్చేవారంట రాముల వారు. అదిగోండి అక్కడ పసుపు కుంకుమ రాసి కనపడుతుంది కదా, అది సీ రాముల వారు కూర్చునే సింహాసనం అన్నమాట. అక్కడే కూర్చునేవారంట ఆయన. అంత పెద్ద సింహాసనం అంటే మనిషి ఎంత ఉన్నారో చూడండి అసలు అప్పట్లో. సో ఇక్కడైతే శూర్పణఖ ఉండేది కదా, శూర్పణఖకి ముక్కు చెవులు కోసిన ప్లేస్ అంటే ఇది. ఇక్కడ వెనక్కి తిరిగి అలా మూడు రాళ్ళు వేస్తే రాముల వారికి వచ్చిన కష్టాలు రావంట. అందుకే మూడు రాళ్ళు వేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేస్తారు. మేమైతే మళ్ళీ బయలుదేరిపోయాం మారేడుమిల్లికి. మారేడుమిల్లి వెళ్ళేటప్పుడు దారిలో ఫారెస్ట్లో ఆగామన్నమాట. ఇది ఆగినప్పుడు తీసిన వీడియో ఇది. సో చాలా నిశ్శబ్దంగా ఉంది, అసలు ఎవరు రావట్లేదు. చూడండి రోడ్డు కూడా ఎంత విశాలంగా ఉందో. మళ్ళీ మేమైతే బయలుదేరాం మారేడుమిల్లి. మారేడుమిల్లి బయలుదేరినప్పుడు ఇది ఘాట్ రోడ్, ఇది చాలా బాగుంటుంది ఈ రోడ్డు కూడా. బైక్లో వస్తే మాత్రం చాలా ఎంజాయ్మెంట్గా ఉంటుంది. మామూలుగా వెళ్తే ఎలా ఉంటుంది నాకైతే తెలియదు, కానీ నైట్ టైం అయితే చాలా డేంజర్ అనమాట. ఈ బ్యూటిఫుల్ నేచర్ మధ్యలో ఇలా బైక్ రైడ్ చేస్తూ ఉంటే అసలు ఆ ఫీలే వేరనమాట.
సో కొంచెం దూరం రాగానే మళ్ళీ ఇక్కడ వ్యూ పాయింట్ ఉంది. ఈ వ్యూ పాయింట్ దగ్గరకు వచ్చి ఆగామన్నమాట. చాలా హైట్లో ఉంటుంది ఇది. అంత హైట్ ఎక్కువ ఇప్పుడు మేము బండితోటి. ఎంత కింద నుంచి వచ్చాం చూపెడతాం చూడండి. కింద రోడ్డు ఉంటుంది చూడండి. అదిగోండి రోడ్డు కనబడుతుందా కింద ఎక్కడో చిన్నగాను. అంత కింద నుంచి అంత పైకి వచ్చాం ఇప్పుడు. మళ్ళీ ఇదంతా చూసిన తర్వాత తిరిగి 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 మళ్ళీ కిందకి వెళ్ళాలి. కొండ ఇటువైపు నుంచి అటువైపు దిగాలన్నమాట.
డబ్బా తినేస్తాను రాజు
అక్కడికి దిగాలి మళ్ళీ.
రాజు ఫోటో అంటే అమ్మా.
చాలా బ్యూటిఫుల్ నేచర్ ఇది. మీరు కూడా అప్పుడప్పుడు వెళ్తూ ఉండండి ఇలాంటి నేచర్ని చూడడానికి అయితే. మనసులో ఉన్న కొన్ని కొన్ని టెన్షన్స్ మర్చిపోయి బాధలను కూడా కొంచెం సేపు మర్చిపోయే అవకాశం అయితే ఇచ్చిన వాళ్ళం అవుతాం మన మనసుకు మనం. చూస్తున్నారు ఎంత బాగుందో. సో మళ్ళీ కొంచెం దూరం జర్నీ అయితే స్టార్ట్ చేసాం. బండి అయితే పైకి ఎక్కలేక ఎక్కలేక ఎక్కుతుంది. చూస్తున్నారా ఘాట్ రోడ్డు అటువైపున ఇటువైపున తవ్వేసి మొత్తం మధ్యలో తవ్వేశారనమాట. కొండని తవ్వేసి రోడ్డు వేశారు ఇక్కడ. చాలా బాగుంది వ్యూ అయితే. నిజంగా ఫస్ట్ టైం బండి వేసుకుని రావడం నేను ఇలాగా ఇంత దూరం. మళ్ళీ ఇలా డౌన్ అంత ఎక్కడో కిందకంటే వెళ్ళాలన్నమాట. సో ఇలా రాగానే కొంచెం దూరం వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ అడవిలో అడవి మధ్యలో అమ్మవారి గుడి అయితే కనిపించింది. వనదుర్గమ్మ తల్లి అంట. ఇక్కడ చాలా పవర్ఫుల్ అని చెప్పారు మా వాళ్ళు అయితే. అందుకే ఇక్కడ అమ్మ ఆగి అమ్మవారిని దర్శనం చేసుకుని మళ్ళీ బయలుదేరుతున్నాం ఇప్పుడు. చూడండి చుట్టూ అడవి, చిన్న గుడి అన్నమాట అమ్మవారి గుడి. సో ఆగిన తర్వాత మళ్ళీ బయలుదేరిపోయాం. మళ్ళీ ఘాట్ రోడ్ ఇదంతాను. బండ్లు అయితే చాలా స్ట్రెస్కి గురవుతున్నాయి. హెవీ లోడ్ పడుతుంది అనమాట బండి మీద. ఇక్కడ కూడా రోడ్లు కొంచెం బాగాలేదు అక్కడక్కడను. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత అయితే రోడ్లు అయితే చాలా బాగున్నాయి. మేము పొల్లూరు వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే ఆల్రెడీ వచ్చేసాం. అదిగోండి పొల్లూరు వాటర్ ఫాల్స్ గేట్ ఇది. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. ఇక్కడైతే టికెట్ తీసుకోవాలి. ఈచ్ వన్ టెన్ రూపీస్ తీసుకుంటారు. బైక్ పార్క్ చేసి మళ్ళీ కొంచెం దూరం నడిచి వెళ్ళాలి. ఇలాగా నడిచి వెళ్తే చాలా బాగుంటుంది. ఇక్కడ బండి కూడా అక్కడ డైరెక్ట్గా వాటర్ ఫాల్ దగ్గరికి అయితే వెళ్ళిపోతుంది, కానీ కానీ నడిచి వెళ్తేనే బాగుంటుందని మేము నడిచి వెళ్ళాం. చాలా బాగుంది. మేము దారిలో వచ్చేటప్పుడు అయితే బ్యాంబూ చికెన్, బ్యాంబూ బిర్యానీ కూడా టేస్ట్ చేసి వచ్చాం.
ఎక్కడుంది అక్కడ మనం వచ్చే రోజు హోటల్ అది
చాలా బాగుంది టేస్ట్ అయితే. మారేడుమిల్లిలో దొరుకుతుంది కదా, మీకు తెలిసే ఉంటుంది.
టైం మూడు అయింది.
సో మనం ఇలా చాలామంది ట్రిప్కి వస్తారు కదా, ఇలా వచ్చినప్పుడు ప్రకృతిని అయితే పాడు చేయకండి.
దానికన్నా మరీ మూడు
చాలా ముందు తరాలకు అందివ్వాల్సిన వాళ్ళు మనం.
సో ఫైనల్లీ మనం వాటర్ ఫాల్ దగ్గరికి అయితే వచ్చేసాం. సో ఇప్పుడు ఎండాకాలం కాబట్టి వాటర్ అయితే తక్కువగా ఉంది. వర్షాకాలం అయితే మొత్తం అదంతా వర్షంతో అదే వాటర్తో నిండిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, జనం అయితే ఈరోజు కొంచెం తక్కువే ఉన్నారు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే చాలా ఎంజాయ్ చేసాం, చాలా మెమరీస్ అయితే ఉన్నాయి మాకు. ఎంత బాగుందో చూస్తున్నారు కదా ఇక్కడ. ఆ వాటర్లో దిగి ఇంకా ఆడుతూ ఉంటే ఇంకా అన్నీ మర్చిపోతున్నాం. ఎండ అయితే మరీ దారుణంగా ఉంది. ఆ ఎండకి మాకు కెమెరా కూడా సరిగా రావట్లేదు ఈరోజు. మొబైల్ అయితే హ్యాంగ్ అయిపోతుంది, మొబైల్తో తీస్తున్నాం కదా. చూస్తున్నారు వాటర్ ఫాల్ ఎక్కడో దూరంగా ఉంది. కానీ ఇది కొంచెం ముందు రోజుల్లో అయితే ఇక్కడ యాక్సిడెంట్ ఏదో జరిగిందంట. పైకి ఎక్కి ఇద్దరు పడిపోయి చనిపోయారంట. అందుకే పైకి వెళ్ళనివ్వట్లేదు, కిందే ఉండేస్తున్నారు. తాళ్ళు కట్టేసారు, కనబడుతున్నాయి కదా మీకు. ఆ తాళ్ళు దాటి లోపలికి వెళ్ళిన పైకి వెళ్ళనివ్వట్లేదు. పైన అయితే ఇంకా చాలా బాగుంటుంది, అడ్వెంచర్గా ఉంటుంది. సో ఇంకా అడ్జస్ట్ అవుతున్నాం మేము, ఏం చేస్తాం తప్పదు కదా. వచ్చిన తర్వాత మా ఓడి చూడండి వాటర్తో సెల్ఫీలు దిగుతున్నారు ఇంకా వాటర్లోనే. నేను కూడా కొంచెం ఈత కొడతాను ఇప్పుడు. ఇక్కడ లోతు అయితే చాలా లోతుంది. నేను అలా ఉన్నాను కానీ నా చెయ్యి పైకెట్టినా సరే ఈత కొట్టకుండా ఉంటే కిందకి మునిగిపోతుంది, నా చెయ్యి కూడా కనబడదు, అంత లోతు అయితే ఉంది అక్కడ.
సో ఇలా ఈత కొడతాం అయితే చాలా బాగుంది అయితే.
అక్కడ ఈత కొడుతున్నా సరదాగా. ఈత కొడతాం అయితే కంప్లీట్ అయింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రకృతి అందాలు కూడా చూపెట్టాలి కదా. చూస్తున్నారు కదా బటర్ఫ్లైస్ ఎన్ని ఉన్నాయో. అసలు నేను ఎప్పుడూ చూడలేదు నా లైఫ్లో అయితే ఇన్ని బటర్ఫ్లైస్ని ఒకే చోట. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను ఇన్ని బటర్ఫ్లైస్ని చూసిన తర్వాత. మళ్ళీ కొంచెం సేపు అటు ఇటు తిరిగి చూడండి ఎంతమంది ఉన్నారు జనాలు అయితే. సో ఫైనల్లీ మాకైతే ఇక్కడ కంప్లీట్ అయిపోయింది. ఇంకా బయలుదేరిపోదాం అనుకుంటున్నాం. సో మా బామ్మర్ది నేను అయితే బయలుదేరిపోయాం. వెనకాల మా మాకన్నా ముందే ఇంకో బండి అయితే వెళ్ళిపోతుంది. చూస్తున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి. మీరు కనుక ఇక్కడికి రావాలంటే మారేడుమిల్లి వచ్చిన తర్వాత ఇక్కడికి డెబ్బై కిలోమీటర్ల దూరం ఉంటుంది. కంపల్సరీ రండి, తప్పకుండా రండి, చాలా బాగుంటుంది ప్లేస్ అయితే. Thank you, thank you for watching.
Audio Jungle.